ఏందమ్మా ఏమో అంటున్నావు నువ్వు ఇందాక?
కారం కారంగా పెట్టిన స్వీట్ చేసి పెడతావేమో అంటే.
నీకు స్వీట్ కావన్నా? ఏం స్వీట్ కావాలి చెప్పు.
ఏదో ఒకటి చేయొచ్చు కదా నీకు వచ్చిన దాంట్లో.
అంటే నాకు చాలా వచ్చు, నీకేది కావాలో చెప్పు, అది చేస్తాను. నీకే నాకు ఇది తినబుద్ధి అవుతుంది బిడ్డ అని అడుగు, నేను చేస్తా. ఏం తింటావు?
కదా, స్వీట్ అయితే బాగుంటుండే కదా.
నువ్వేమన్నా స్వీట్గా ఉన్నావా?
నాని, నువ్వే కారం నాని.
నువ్వే కారంలా ఉన్నావు.
అయిపోయిందా?
స్వీట్ చేస్తే
కారంగా అంటే ఏమున్నారా?
మిర్చిలాగా లేవా? మన పంచులు వేసుకుంటా, డైలాగ్ చెప్పుకుంటా.
అవును, మిర్చి బజ్జీలు ఉన్నాయి కదమ్మా, మిరపకాయ బజ్జీ చేసి అన్న నీకు ఇష్టంగా తింటావా?
ఇప్పుడు వద్దులే.
ఆహా, మళ్ళీ స్వీట్ అడుగుతున్నావు కదా. ఈరోజు మా అత్తకి స్వీట్ క్రేవింగ్స్ ఉన్నాయన్నమాట.
ఉమ్.
She sweet today. ఏం కావాలి తెప్పినప్పుడు ఇట్లా గట్టి స్వీట్ ఉంటుంది చూడు, బిచ్చారెడ్డిలా, నీకు ఇష్టం కదా, అది తింటావా? నీకేం స్వీట్ కావాలి బేట?
ఏదన్నా ఒకటి.
వేరే నీకేం స్వీట్? కాజు కత్లీ తిని బేట. సో ఇట్లా సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం అనమాట. బాయ్. మీకేం స్వీట్ కావాలి చెప్పండి, మీకు కూడా పంపిస్తా.